అస్సలు చేదనేదే లేకుండా స్టఫ్డ్ కాకరకాయని ఏ విధంగా చేసుకుని వీడియోలో చూసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కాకరకాయ అంటే ఇష్టపడిన వాళ్ళకి కూడా చాలా బాగా ఇష్టంగా తినేస్తారు. కాకరకాయని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇప్పుడు మధ్యకి ఘాటు పెట్టుకుని లోపల ఉన్న గింజలంతా కూడా సీడ్స్ కూడా తీసేయాలండి. కాకరకాయలు చేదు ఎక్కువ ఉంటాయి కదండి, చేదు అనేది లేకుండా దీనిపైన సాల్ట్ ని పసుపుని వేసుకుని ఊరబెట్టుకుని ఆ తర్వాత ఇందులో నుంచి వాటర్ అంతా కూడా ఈ విధంగా పిండేసుకోవాలి. అప్పుడే ఇందులో ఉన్న చేదంతా కూడా పోతుందండి. ఇప్పుడు స్టాండ్ లో ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఈ కాకరకాయలను వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన దించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండిల్ పెట్టుకుని అందులో నువ్వులు, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి ముక్కలు, వెల్లుల్లిపాయలు, మిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకుని ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ ని ఇప్పుడు కాకరకాయ లోపల స్టఫ్ చేసుకోవాలి. మొత్తం కూడా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ స్టఫ్ చేసుకుని ఇప్పుడు స్టవ్ మీద కాకరకాయలను వేయించుకుని ఆయిల్ పెట్టుకుని ఇందులోకి వీటిని వేసుకుని బాగా స్టవ్ ని సిమ్ లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్టఫ్డ్ కాకరకాయ రెడీ అయిపోయింది. సూపర్.